అందుకు ఎంతో మందికి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే కడు పేదరికంగా మరి అనేక రకాలుగా బిల్డింగ్ వర్కర్స్ ఉన్నటువంటి దుస్థితి మన నెలకొని ఉంది. మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాలలో హైదరాబాద్ కావచ్చు, పట్టణ ప్రాంతాలలో వందల మంది నిర్మాణ రంగంలో కార్మికులు ఉదయం తొమ్మిది గంటలకో పది గంటలకో వచ్చి రోడ్ల మీద పని కోసం నిలబడుతున్నటువంటి సందర్భంగా చూసినప్పుడు మనందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది. అయితే ఇవాళ ఈ దేశంలో ఈ నిర్మాణ రంగం, భవన నిర్మాణ కార్మికులు నిజంగా ఒక కీలక ఘట్టంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్మిక వర్గం. ఈ కార్మిక వర్గం కోసం మరి మన భవన నిర్మాణ కార్మిక సంఘం అనేక సంవత్సరాలుగా పోరాడి సంక్షేమ బోర్డుని మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వాలు తొంభై ఆరులో ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఏర్పడ్డ ఆయా రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల అనేక రకాలుగా నేను నిన్ననే చూశాను ఒక పత్రికలో, ఇంకా లక్షలాది మంది ఈ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బో బోర్డులో కూడా నమోదు కానటువంటి దుస్థితి ఉంది. సరే, బోర్డు వచ్చింది, కొన్ని సౌకర్యాలు వచ్చినా కూడా అనేక మంది ఈ సంక్షేమ బోర్డులో మరి నమోదు కాకపోవడంతో ఇవాళ వచ్చేటువంటి ఫలాలు అందుకోలేనటువంటి పరిస్థితి మనం నెలకొని ఉంది. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద మరి అదేవిధంగా సంక్షేమ బోర్డులో వాళ్ళందరినీ కూడా నమోదు చేయడానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. ఇంకా వాళ్ళకు పిఎఫ్ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే అనేక రకాలుగా సౌకర్యాలు రావాల్సినటువంటి అవసరం ఈ భవన నిర్మాణ కార్మికులకు ఉన్నది. అదేవిధంగా మరి ఒక సందర్భంగా పనిచేస్తున్న సందర్భంగా మరి దెబ్బలు తాకినా చనిపోయినా మరి ఎక్స్గ్రేషియా కానీ అటువంటి సౌకర్యాలు పెద్ద ఎత్తున మరి చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందువల్ల మిత్రులారా, ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం అనేది ఒక కీలక ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘం. దీనిలో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కూడా మరి కీలక ఘట్టం. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి దేశంలో మరి ముఖ్యంగా మరి ఏఐటిసి నాయకత్వంలో మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నాం. కానీ ఇలా దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని మరి నిర్వీర్యం చేస్తూ వాళ్ళ ప్రజా పరిపాలన సాగుతూ ఉంది. మనం ఆనాడు అనేక రకాలుగా మరి అనేక చట్టాలు, అది వేజ్ బోర్డు కానీ లేకపోతే లేబర్ కోడ్ కానీ అనేక చట్టాలు మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వీ